ఇది ఏంటిది మమ్మీ? ఇదే ముక్క?
కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కన్నుగుడ్డు,
కాలా? కన్ను గుడ్డు.
ఇది నాలుక, నాలుక ఇది
వామ్మో. కానీ అలా తెలిస్తే తినబుద్ధి అయ్యేది కదా.
నాలుక కింద దవడ, దవడ ఇది, ఇది కూడా కన్నుగుడ్డు దగ్గరది.
దవడ. అంతే మరి, తలకాయ మాంసం అంటే ఇవే ఉంటాయి.
తలకాయ మాంసం అంటే ఇదిగో ఇది నాలుగే, నాలుక.
నాలుక నల్ల నల్ల కనిపిస్తుంది.
ఈ కన్నుగుడ్లు
ఓకే, కన్ను గుడ్లు. ఇప్పుడేంటి ఈ మాంసం కొంచెం ముదురుగా ఉందా?
తింటారు అవన్నీ తినే. కొంచెం కుక్కర్లో పెట్టుకోమని చెప్పారంట.
ఆహా, ముదురు మాంసం అన్నమాట. ఓకే, ఫస్ట్ మాంసాన్ని అయితే ఇలా వాటర్లో క్లీన్ చేసుకోవాలి. కొద్దిగా కారం.
కొంచెం నూనె.
ఓకే, అలా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. అంటే మనకి టైం లేదు వండేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేయాలి, లేదంటే కొంచెం సేపు ఆగాక మూత తీసుకుంటే మనకి ప్రాబ్లం ఉండదు. నేను స్టవ్ ఎప్పుడో ఆఫ్ చేశాను మమ్మీ, అయినా కానీ ఉడుకుతూనే ఉంది, ఇంకా కాలుతుంది.
చేపలు కొనుక్కుంటున్నారు. అందరం చూసేద్దాం. వెళ్ళిపోయా వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామా? అమ్మా అమ్మా వెళ్ళిపోదామా? అమ్మో అమ్మో ఏమున్నావులే.